జై గురుదత్త అండి అందరికీ. నా పేరు కృష్ణవేణి. నాకు మాది కల్లూరు, ఖమ్మం డిస్టిక్.
ఏ ఊరు మీది?
గోల్డ్ మెడల్ సాధించడానికి చాలా కష్టపడ్డాను నేను. మా అందరూ కుటుంబ సభ్యులందరూ సపోర్ట్ చేశారు. చాలా సక్సెస్ఫుల్గా గోల్డ్ మెడల్ వచ్చేసింది.
గట్టిగా చెప్పండి కొద్దిగా.
చాలా బాగా అనిపించింది, చాలా సంతోషం అనిపించింది. అది అనుభవించాలే కానీ చెప్పటానికి మాటలు సాలవు.
ఎంత చెప్పినా సరిపోదు.
చాలా బాగా అనిపించింది. అందరూ
మరి మీరు కల్లూరు కదా, వైరా వాళ్ళతో ఎట్లా డీల్ అయ్యారు, ఎట్లా పరిచయం, ఎవరన్నా ఉన్నారా?
మాది వైరా గ్రూప్, ఏకాదశి గ్రూప్ మాది. అందుకే ఝాన్సీ గారు మమ్మల్ని ఇలా సత్కరించారు. చాలా సంతోషంగా ఉంది. వైరా ఆడబిడ్డమైనందుకు ఇంకా సంతోషంగా ఉంది.
వైరా ఎవరమ్మాయి మీరు, మరి చెప్పండి అది కూడా.
వేమన లక్ష్మణరావు గారు అమ్మాయి.
మీ మదర్ కమలక్క వాళ్ళ అమ్మాయి, ఫణి వాళ్ళ ఆడపడుచు. చెప్పండి, చెప్పమ్మా.
చాలా బాగా అనిపించింది. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ చాలా సంతోషం. జై గురుదత్త.
Thank you. మేము కూడా జై గురుదత్త.